Hi friends, welcome to AMMA NEWS. Gudluru మండలం Dara kanpadu ఘటన బాధితులను పరామర్శించేందుకు మంగళవారం బయలుదేరిన వైసీపీ నాయకుడు అంబటి మురళీకృష్ణను హైవేపై పోలీసులు అడ్డుకున్నారు. కందుకూరు డీఎస్పీ బాలసుబ్రహ్మణ్యం, కందుకూరు gudluru సీఐలు అన్వర్ భాషా, బంగారావు తదితరులు అడ్డుకోవడంతో కొంత వాగ్వాదం నడిచింది.
మెసేజ్ అంతే. అదొక ప్రోటోకాల్. ఒక్కళ్ళే వస్తారు ఎప్పుడన్నా వచ్చిన. రేపు ఎవరైనా వచ్చినా ఒక్కళ్ళే అలో చేసాము, ఒకళ్ళే రండి అని కూడా మీరు చెప్పొచ్చు. అందుకే నేను అంటుంది ఆ బురద కూడా అనగాలి కదా సార్ వచ్చినందుకు. ఇంకా మీరు అనసరండి, మేమే గోకుతాం సార్ అంటే కూర్చోండి, మరి చెప్తుంటే వినాలి కదా సార్. ఒక్కళ్ళే అలో చేయమంటే కూడా మరి అన్యాయంగా మాట్లాడు తప్పుగా ఉంటుంది. ఒక్కళ్ళని అలో చేయండి, ఒక్కళ్ళని అలో చేయండి, గొడవ లేకుండా. పదండి పదండి సార్. నా ఎక్స్పీరియన్స్ సిఐ మీరు మాట్లాడుతున్నారు
మురళి గారిని ఒక్కరిని ఎలా చేయండి.
ఏం కాదు సార్, నథింగ్ will happen sir. మేము మాట్లాడేది అవతల మాట్లాడాలి సార్. మీ స్కోప్లో
జస్ట్ కొంచెం కోఆర్డినేట్ చేసుకుంటే అయిపోయేదాన్ని.
ఎందుకు ప్రొలాంగ్ చేస్తా ఉన్నారు మీరు?
మీరు ప్రొలాంగ్ లేదు, ఏం లేదు ఇక్కడ.
మీరు ప్రొలాంగ్ చేస్తా ఉన్నారు, ప్రొలాంగ్ చేస్తా ఉన్నారు, కావాలని ఇష్యూ చేస్తా ఉన్నారు.
ఇక్కడ ప్రొలాంగ్ లేదు, ఏం లేదు. మీరు
అనవసరంగా ఇందాక నుంచి ఇది అందరం వీడియోలు తీసుకున్నాం, జనం కాదు మొబిలైజ్
మీరు కావాలని ఇష్యూ చేస్తా ఉన్నారు,
అక్కడ
అవ్వడమే.
మీరు కావాలని ఇష్యూ చేస్తున్నారు సార్, మీరు కావాలని ఇష్యూ చేస్తారు అంతే.
అక్కడ సిచ్యువేషన్ బాగాలేదండి, అర్థం చేసుకోండి. ఇప్పుడు నేను ఎవరు ఇప్పుడు ఏదైతే మీరు అమ్మాయిని పరామర్శించినప్పుడు అమ్మాయి లేదు కదా, లేదు కదా.
సిచ్యువేషన్ బాగోటానికి మేము అందరూ రావట్లేదు సార్, మేము అందరూ రావట్లేదు. సిచ్యువేషన్ బాగోపోవటానికి మేము అందరూ రావట్లేదు.
ఏదో అవకాశం ఏదో మీరు కావాలని
అమ్మాయి ఉన్నప్పుడు అమ్మాయి రేపు ఎల్లుండి వస్తుంది కదా, అవునా?
అసలు రేపు
ఇంకోటి భాష గారు,
పర్మిషన్ తీసుకొని
ఎల్లుండి వచ్చింది సార్. ఇప్పుడు ఇక్కడ దాకా 150 200 కిలోమీటర్లు మేము వస్తే
పర్మిషన్ మీరు అనౌన్స్ చేయలేదు కదా సార్. మీరు పర్మిషన్ తీసుకోమని చెప్పారు మీరు ఏమన్నా?
ఫైనాన్షియల్ గా సపోర్ట్ చేస్తాం. సార్ ఇక్కడ పార్టీ ఏం లేదు, ప్రెస్ మీట్ సార్ పెట్టలేదు, అసలు ఆ సార్ ఒక్కళ్ళే వెళ్తున్నారు, మేము ఎవరన్నా వెళ్తే
మీరు అర్థం చేసుకోండి, అక్కడ సిచ్యువేషన్ బాగాలేదు, లాండ్ ప్రాబ్లం, అర్థం చేసుకోండి.
సరే సరే సార్, సరే
రిక్వెస్ట్ ఇంకొకసారి ఇదో సీగా నెంబర్ తీసుకోండి.
ఈవినింగ్ వరకు కూడా ఇక్కడే మీకు భోజనాలు కూడా మేమే అరేంజ్ చేస్తాం.
లేదు సార్.
మధ్యాహ్నం మేమందరం ఇక్కడే
పని చేద్దాం,
భోజనాల విషయం కాదు ఇక్కడ, కానీ
కూర్చుంటాం, అందరం కలిసి భోజనం చేద్దాం, నైట్ కూడా ఇక్కడే కూర్చుందాం.
చేసేదే ఉంది.
భోజనాల
వాళ్ళే వస్తారు అందరూ
సార్ మనం మొత్తం అరెస్ట్ చేయండి.
విషయం కాదు కానీ మీరు అర్థం చేసుకోండి ప్లీజ్.
మేము వచ్చాం సార్, మేము ఒక పర్సన్ తీసుకెళ్ళమన్నాం.
చేసి లోపల పడేయండి.
అదో
మేము రిక్వెస్ట్ సార్, అమ్మ రిక్వెస్ట్, ఒక్క
సరే సార్.
ఈ వెహికల్లో తీసుకెళ్ళమని చెప్తాం.
మనిషిని మేము ఒక్కళ్ళే చెప్పాం.
మేమేం చూపిస్తామండి పలహారు, మీరు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అంతే.
ఉద్యోగాలు పోతాయి, వెనక్కి వెళ్తుంది.
Thank you sir, thank you.
అట్టండి, అంటే గవర్నమెంట్ కూడా ఇంత దరిద్రంగా ఉండకూడదండి.
అన్నాను సరే, ఏం చేద్దాం?
అది కాదు సార్, మీ ఉద్యోగాలు మిమ్మల్ని చేసుకొని ఇవ్వాలి కదండి. అందుకే మన జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాం, ఈసారి వీఆర్లు పెట్టాలి లేవు, సస్పెండ్ చేయటం వర్షం, జైలుకి పంపించడం సిఐలు అందరిని తప్పు చేసిన వాళ్ళు గవర్నమెంట్ రాని తప్పండి నేను చెప్తాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.